అందరికీ నమస్కారం అండి. Parvati's Kitchenకి స్వాగతం. చూడండి, మేము ఇవాళ యుఎస్లో మా పిల్లల ఇంటి దగ్గర పానీపూరిను సమోసా చాట్ చేసుకున్నామండి. అది ఎలా చేసుకున్నాము అని చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో మనకు నచ్చిన టేస్టులతో మనకి ఇష్టం వచ్చినట్టుగా చక్కగా చేసుకోవచ్చు. సమోసాలు ఇంట్లో అయినా చేసుకోవచ్చు. సమోసాల రెసిపీ నా ఛానల్లో ఉందండి, Parvati's Kitchenలో. ఒకవేళ అది కావాలంటే చూడండి, బజార్ నుంచి తెచ్చుకుని చేసుకోవచ్చు. ఇవైతే బజార్ నుంచి తెచ్చుకున్నామండి. తెచ్చుకుని ఒక ప్యాన్ పెట్టి దాంట్లో కొన్ని రెండు ముగ్గురికని చేస్తున్నాం. ఇది మూడు నలుగురికి నలుగురికి మూడు సమోసాలు మూడు సమోసాలు మ్యాష్ చేసి వేసేసి దాంట్లో ఉప్పు, కారం, ధనియాల పొడి, ఉల్లిపాయలు ఇవన్నీ వేసి మంచిగా ఇట్లా కలపాలి. నేను కలుపుతుంటే మా అబ్బాయి వచ్చి నేను కలుపుతాను నేను కలుపుతాను వాడు కలుపుతున్నాడు. ఇవన్నీ వేసి మనకు తగ్గట్టుగా ఉప్పు, కారం అన్నీ వేసుకుని కొంచెం చాట్ మసాలా వేసుకోండి, బాగుంటుంది. ఇవన్నీ వేసి కలిపి దాంట్లో కొంచెం ఈ నీళ్ళు ఉంటాయి చూడండి, మనం ఉడకబెట్టిన నీళ్ళు ఉంటాయి. ఏ నీళ్ళు అండి తెలుసా అండి, మనం దానికోసం ఉడకబెట్టుకుంటాం కదా, పానీపూరిలో పెట్టే గ్రీన్ బఠానీ కోసం ఉడకబెట్టిన నీళ్ళు ఉంటే అవి వేసి కొంచెం తెల్ల శనగలు, గ్రీన్ బఠానీ ఉడకబెట్టి పెట్టుకోవాలన్నమాట. అవి అవి కొంచెం వేసి ఆ పేస్ట్ కొంచెం నీళ్ళు వేసేసి కొద్దిగా గ్రీన్ చట్నీ కూడా వేసామన్నమాట అండి. గ్రీన్ చట్నీ అంటే పుదీనా, పెరుగు, ఒక రెండు ఎల్లుల్లిపాయలు వేసి మిక్సీ వేసి ఉప్పు వేసి జీలకర్ర వేసి మిక్సీ వేసుకుంటే గ్రీన్ చట్నీ రెడీ అవుతుంది. ఓ ఆ చట్నీ ఇక్కడ గ్రీన్ చట్నీ, మరి రెడ్ చట్నీ, స్వీట్ చట్నీ అన్నీ రెడీమేడ్ దొరుకుతాయండి. చూసారా, ఇట్లా చేసి చక్కగా ప్లేట్లో పెట్టి ఇప్పుడు దీంట్లో మనం ఇవన్నీ అడిషనల్గా పైన ఈ టాపింగ్స్ మనం వేసుకోవాలన్నమాట అండి. ఆ కూర అలా చేసి చూడండి, చక్కగా గ్రీన్ చట్నీ కొంచెం వేసుకుని దాంట్లో కొంచెం కొత్తిమీర, పచ్చి ఉల్లిపాయలు, క్యారెట్ ముక్కలు ఇవన్నీ నాకు ఎలా కావాలో అలా నేను చేసుకున్నా. మా బాబు కూడా చేశాడు, కానీ మనకి ఎవరికి ఇష్టం వచ్చినా అంత గ్రీన్ స్వీట్ చట్నీ ఇవన్నీ ఇట్లా కొంచెం కొంచెంగా వేసుకొని ఒక పాపిడి కూడా కావాలంటే వేసుకు ఈ పెరుగు అండి స్వీట్ పెరుగు అనమాట. పెరుగులో కొంచెం షుగర్ వేసి కలిపామన్నమాట. అంతేనండి, అన్నీ వేసేసి బస్ అయిపోయింది మన చాట్. ఇదిగోండి, ఇది ఇంకో ఇంకో ప్లేట్ రెడీ చేస్తున్నాం చూడండి. సమోసాలు గ్రీన్ పీస్ వేసి చేసిన ఆ కర్రీ, ప్యాన్లో చేసిన కర్రీ పెట్టుకుని తర్వాత ఉల్లిపాయ ముక్కలు, తర్వాత సేవు, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ వేసుకొని ఒక పాపిడి కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మీకు ఇష్టం లేకపోతే ఓన్లీ సమోసా చాటే చేసుకోండి, పాపిడి చాట్ అలాగే చేసుకోండి. నేను ఒక్కటి వేసాను అన్నమాట. ఓకేనండి. కొంతమంది ఇలా తింటారు మా పిల్లలు. అందులో కొంచెం క్యారెట్ తురిమాలండి, క్యారెట్ తురిమింది. మరి కొద్ది మన ఇంట్లో అయితే ఇవన్నీ వేసుకోవచ్చండి, బయట ఇవన్నీ వేయరు వాళ్ళు. ఓన్లీ శనగల కూర మసాలానే వేస్తారు.
కొంచెం కొత్తిమీర. తర్వాత దీనిపైనండి మనం చక్కగా గ్రీన్ చట్నీ, గ్రీన్ చట్నీ కూడా ఇంట్లో చేసుకున్నామండి మేము. పుదీనా, కొంచెం కొత్తిమీర, పెరుగు, జీలకర్ర పౌడరు, రెండు పచ్చిమిర్చి, ఒక ఎల్లిపాయ వేసి, ఉప్పు వేసి, కొంచెం ఉప్పు అండి, ఎక్కువ వేయకూడదు, వేసి మిక్సీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ స్వీట్ చట్నీ బయట తెచ్చుకున్నారు పిల్లలు. స్వీట్ చట్నీ కూడా మన ఇంట్లో చేసుకోవచ్చండి. ఖర్జూర పండు, చింతపండు, కొంచెం కారం వేసి మిక్సీ వేసి కొద్దిగా ఉప్పు వేసి చేసుకుంటే మీఠా చట్నీ చాలా బాగుంటుంది. మళ్ళీ పైనుంచి లాస్ట్కి కొన్ని ఉల్లిపాయలు, ఆ ఉల్లిపాయల మీద మళ్ళీ కొంచెం సన్న సేవు, మళ్ళీ మీఠా పెరుగు అండి. పెరుగులో అండి తీపి పెరుగు, పెరుగులో కొంచెం షుగర్ వేసి కలిపితే స్వీట్ పెరుగు అనమాట. లాస్ట్లో మనం
దహీ పూరి చేసుకోవటానికి బాగుంటుందండి.
ఓకేనండి, ఇది ఇట్లా అనమాట. ఇట్లా కలిపేసేసి నాలుగు దానిమ్మ గింజలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇష్టమైన వాళ్ళు వేసుకుంటారు, నేను వేసుకున్నాను. ఇవన్నీ ఇట్లా ప్రిపేర్ చేసి ఒక పల్లి ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. పానీపూరీలు సైడ్కి పెట్టుకోవాలి. ఈ సమోసాని మనం ప్యాన్లో కొంచెం నలిపి దాంట్లో కొద్దిగా ఈ శనగల కూర వేసి కొంచెం ఉప్పు కారం మీకు తగ్గట్టు వేసి, ఇదిగోండి ఇవి పానీపూరి వాటర్ అనమాట. ఈ సమోసాలు ఒక ఒక మనిషికి ఒక సమోసా వేసుకుంటే ఎక్కువ అయిపోద్దండి, చక్క ఫుల్ పెద్ద ప్లేట్ అవుద్ది. ఎన్ని మనకు దొరికేయే కదండి. చక్కగా ఇట్లా అన్నీ ఒకరోజు ప్లాన్ చేసుకుని సెలవు రోజున, పిల్లలు ఇంట్లో ఉన్న రోజున ఇలా పానీపూరి మరి చాటు చేసుకుని తినండి, ఎంత బాగుంటుంది. ఇప్పుడు నేను టేస్ట్ కూడా చూసి చెప్తానండి. కలిపి మంచి దీంట్లో కొంచెం ఆ వాటర్ వేసుకున్నానండి నేను, సమోసా వేసి చేసుకున్నాను కదా, కొంచెం పానీపూరి వాటర్ వేసి కొంచెం వేడి చేశాను అన్నమాట. వేడి చేస్తే బాగుంటుందని. ఇప్పుడు తిని చూసి చెప్తా చూడండి. అబ్బా చాలా బాగుందండి. స్పైసీ కాలుతుంది గిన్నె, ఎందుకంటే మైక్రోవేవ్లో పెట్టా అనమాట. కొంచెం అది పెట్టి మైక్రోవేవ్లో పెట్టా. ఎంత బాగుందంటే ఆ పా ఆ సమోసా పీస్ వస్తే చేతి నోట్లోకి భలే ఉందండి. మళ్ళీ అది వంట చూడండి, దాన్ని ఏమంటారు, ఒక ఒక పాపిడి ముక్క భలే ఉందండి. నిజంగా ఇలా చేసుకుంటే అండి తృప్తిగా తినొచ్చండి, తక్కువ డబ్బులతో చక్కగా తినచ్చు. సరేనండి, ఇదిగో చూడండి, ఇది ఈ మసాలా ఎలా చేసామో మీకు చెప్తా చూడండి. ఒక గ్లాసు తెల్ల శనగలు, ఒక గ్లాసు బఠానీ నైటే నానబోయాలండి. నానబోసి పొద్దున్నే కుక్కర్లో పెట్టి చక్కగా ఐదు ఆరు విజిల్స్ పెట్టుకోండి. ఎందుకంటే లేకపోతే మెత్తగా ఉడకపోతే ఇట్లా ఈ గ్రేవీ ఇట్లా రాదనమాట. చక్కగా మెత్తగా ఐదు విజిల్స్ పెట్టి పక్కన పెట్టుకుని ఒక ప్యాన్లో నూనె వేసి, కొంచెంగా నూనె ఎక్కువ అక్కర్లే, నూనె వేసి దాంట్లో అన్ని ఉప్పు కారం అవన్నీ వేసేసి
కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా సన్నగా కోసి వేసుకోండి తాలింపులో, బాగుంటుందండి.
దాంట్లో ఉప్పు కారం వేసిన తర్వాత కొంచెం జీలకర్ర పొడి, కొంచెం చాట్ మసాలా, మీ టేస్ట్ తగ్గట్టుగా ఇందులో ఉప్పు కారాలు వేసుకోండి. ఎక్కువ వేయకండి, ఎందుకంటే పానీ మన సమోసాలో కూడా కారం ఉంటుంది. ఇప్పుడు గ్రీన్ చట్నీలో కారం ఉంటుంది, రెడ్ చట్నీలో కూడా కొంచెం కారం ఉంటుంది కదా, చూసి కొంచెం కొంచెం వేసుకుని చక్కగా నీళ్లు పోసి మంచిగా నలిపి ఇట్లా పెట్టుకోండి. ఇది కూర, ఓకేనండి. ఇప్పుడు మనం ఈ పానీపూరిని ఎలా నింపుతామో చూడండి. పానీపూరీలు కూడా బయట తెచ్చుకున్నారండి పిల్లలు. నేనైతే దుబాయ్లో చేసినప్పుడు ఇంట్లోనే పానీపూరి చేశాను. నా ఛానల్లో Parvati's Kitchenలో ఉందండి, మీరు చూడండి. ఈ పానీపూరీలు చేయటం కూడా ఈజీ, మైదా పిండి బొంబాయి రవ్వతో చేసుకోవచ్చు. ఇక అదంతా అది వేరే ప్రాసెస్లేండి. ఇప్పుడు వీటికి చక్కట హోల్స్ పెట్టి మనం తినే ప్లేట్లో ఐదు తింటామా ఆరు తింటామా అని మన ప్లేట్లో మనం పెట్టుకొని దాంట్లో అండి కొంచెం ఎక్కువ కూర వేసుకోవాలి. ఇందాక చూపించా కదండి గ్రీన్ కర్రీ, ఆ కూర వేసుకుని దాని మీద ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కల తర్వాత గ్రీన్ స్వీట్ చట్నీ, కొంచెం కొంచెంగా పానీపూరీలు ఎంత కొద్దిగా ఉంటాయి కదండి, కొంచెంగా గ్రీన్ చట్నీ, స్వీట్ చట్నీ, గ్రీన్ చట్నీ, తర్వాత మనం కొంచెం స్వీట్ పెరుగు చూడండి అట్లా ఒక్కొక్కటిగా వేసుకొని మంచిగా మనం కొత్తిమీర, కొంచెం సన్న సేవు, కొద్దిగా స్వీట్ పెరుగు కూడా వేసుకుంటే అండి భలే టేస్ట్ ఉందండి. కొంచెం నేను వేసుకున్నాను. ఇప్పుడు నీళ్లు గ్లాసులో పోసుకుని ఆ నీళ్లు దీంట్లో నింపుకోవాలండి. ఇట్లా గ్లాసులో ముంచేసాను నేను, ముంచి తింటున్నా. తినేటప్పుడు తీయటానికి నాకు పొలం ఆరిందండి, అందుకే తినేవలేదు. మళ్ళీ ఇంకోటి తినేటప్పుడు మీకు చూపిస్తా చూడండి. ఇప్పుడు ఇందాక తింటే ఒకసారి పొలం ఆరిందనమాట. ఇవ్వండి ఫోర్ ఫైవ్ పెట్టుకుని నేను అన్నీ కూడా తినలేదండి, రెండు మూడు తినేసరికి సరిపోయింది, ఎందుకంటే చాట్ తిన్నాను కదా. మళ్ళీ అట్లా చూడండి, కొంచెం ఆ కూర పెట్టాను ఫస్ట్, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, తర్వాత కొత్తిమీర, స్వీట్ చట్నీ, కొత్తిమీర వేసిన తర్వాత కొంచెం స్వీట్ చట్నీ అనమాట. అది స్వీట్ చట్నీ వేసుకుని కొంచెం సేవు లైట్గా. అందరూ అక్కడే కూర్చుని చక్కగా అన్ని టేబుల్ మీద పెట్టుకుని ఎవరి కాళ్ళు నింపుకుని చక్కగా తినొచ్చండి. బా చాలా బాగుంటుందండి చాటు, పానీపూరి. మన దేశాన్ని మిస్ అవ్వకుండా మన దేశం డిషెస్ అన్నీ ఇవి చూడండి. ఇప్పుడేమో ఇట్లా దాంట్లో ముంచకుండా ఇలా పోసుకొని కూడా తినొచ్చంట మా పిల్లలు చెబుతున్నారు. నాకు ఇవి చాలా అలవాటు తక్కువలేండి ఇలాంటివి తింటాం. ఇట్లా పోసుకుని ఇవ్వండి. అమ్మయ్యా, అబ్బా అసలు మాటలు రావట్లా, మాటలే రావట్లే, అంత టేస్ట్ ఉన్నాయండి. నోట్లో పెట్టుకుని మాట్లాడని కూడా మాట్లాడలేమయ్యా, చాలా బాగుందండి. ఇదిగోండి చాట్. ఈ చాట్లో చాట్ చేసుకున్నప్పుడు ఇది ఒకటి, తర్వాత పానీపూరి. పానీపూరిలోని లాస్ట్కి దహీపూరి చేసిన క్లిప్పింగ్ మిస్ అయిందండి. దహీపూరి కూడా చేసుకున్నామండి, చాలా బాగుంది.
దహీపూరి కూడా అండి సేమ్ పానీపూరీలు నింపుకున్నట్టే పానీ పూరీలు హోల్ పెట్టి దాంట్లో అండి ఉల్లిపాయ ముక్కలు, కొంచెం స్వీట్ చట్నీ, ఆ చట్నీ మరి గ్రీన్ చట్నీ, ఉల్లిపాయలు సేవ్ వేసుకుని పైన కొంచెం స్వీట్ పెరుగు ఎక్కువ వేసుకోవాలండి, అంతే. ఆ పెరుగు మీద ఉప్పు కారం మళ్ళీ పైన చల్లాలి అన్నమాట. అదొక్క క్లిప్పింగ్ నేను తీయలేకపోయాను. ఓకేనా? అవి కూడా చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Parvati's Kitchen. ఓకేనా? అందరు హెల్తీగా హ్యాపీగా ఉండాలండి. అందరికీ నమస్తే అండి. Bye bye bye.